మా చిత్తూరు జిల్లా బైరెడ్డిపల్లి మండలం పెద్ద చల్లారుగుంట గ్రామ పంచాయతీ కుమ్మరగుంట గ్రామము. నా పేరు సుబ్రహ్మణ్యం. నేను 5వ క్లాస్ చదువుతున్నప్పుడు ఇంకా ఇప్పటి వరకు 103 సార్లు పాము కాటేసింది. అప్పుడైతే 6 నెలలకి సంవత్సరానికి అట్లా కరుస్తుండే. ఇప్పుడు 2014 ఇంకా అమావాస్య పాడ్యము, పౌర్ణము పాడ్యము అట్లా టైంలో ఏడన్నా కరుస్తుంది. ఒకవేళ ఆ టైంలో తప్పించుకున్నా కూడా ఒక 8-10 రోజుల మధ్యలో అమావాస్య పాడ్యము పౌర్ణము పాడ్యము మధ్యలో తప్పించుకున్నానుకో, మిగతా మామూలు టైంలో ఆ టైంలోనూ ఒక టైంలో ఏడన్నా వచ్చి కాటేస్తాను. దాని గురించి మేము హాస్పిటల్కి, దేవస్థానాలకి ఎన్నో పూజలు చేస్తున్నాము. నాగదోషం పూజలు, కాళశ్రీ పూజలు చేసుకొచ్చినాము. మేము చేసినా ఎవరి దగ్గరికి పోయినా నాకు ఈ పాము కాటు ఎందుకు జరుగుతుంది అని చెప్పే మానవుడే లేకుండా అయిపోయింది. మేము చాలా ఇబ్బందుల్లో ఉన్నాము. నాకు ఇద్దరు పిల్లలు, ఒక అబ్బాయి ఒక అమ్మాయి. మా అమ్మ వయసు అయిపోయింది, ఆ అమ్మ కష్టపడలేదు. ఇట్లా నేను నాకు జరిగినప్పుడు 5,000 ఇంకా 10,000 లోగా ఖర్చు వస్తుంది. అట్లా నెలకు నెల ఇట్లా జరుగుతూ ఉంది. కాబట్టి మాకు జీవనం జరిగేది కూడా చాలా కష్టంగా ఉంది. మమ్మల్ని గవర్నమెంట్ ఆదుకొని ఏమన్నా ఆర్థిక సాయం చేయాలని కోరుతున్నాం సార్.
నాకు వెనుక ముందు ఎవరు లేరు.
నాకు నా కూడా పుట్టిన వాళ్ళు వెనుక ముందు కూడా ఎవరు, అన్నల తమ్ములు అక్కల చెల్లెళ్ళు ఎవరు లేరు. నేను 6 నెలల బిడ్డప్పుడే మా నాయన కాలం అయిపోయినాడు. మా అమ్మే కూలీనాలు చేసి నన్ను 10th వరకు చదివించింది. ఇప్పుడు ఏమన్నా పనికి పోవాలంటే కూడా మా వాళ్ళు ఎవరు నన్ను పిల్లరు. వీని కూడా పోతే పాములు వస్తాయి, మనకు పని పంచేట అవుతుంది, వానికి ఏమన్నా అట్లా జరిగినప్పుడు వాడిని హాస్పిటల్కి ఎత్తుకొని పోవాలా అట్లా అని చెప్పేసి ఇప్పుడు పనికి పిలిచే వాళ్ళు కూడా లేరు. ఖాళీగా ఇంటికాడ కూర్చున్నాను. ఆ ట్రీట్మెంట్ చేసుకొని వచ్చేది, అప్పులు చేసుకొని మొన్న డ్వాక్రా లోన్లో 1,40,000 వస్తే ముందు అప్పులు చేసిన వాడిని 10,000 ఇవ్వాల్సిన వాళ్ళకి 5,000 అట్లా ఇచ్చి కొంచెం అప్పులు కట్టుకున్నాం. ఇంకా కొంచెం అప్పులు ఉన్నాయి. మమ్మల్ని గవర్నమెంట్ ఏదో విధంగా మా కుటుంబాన్ని ఆదుకోవాలా, లేకపోతే మేము ఆత్మహత్య చేసుకోవాల పరిస్థితుల్లో ఉన్నాం సార్. మమ్మల్ని ఏదో ఒక రకంగా గవర్నమెంట్ ఆదుకోవాలని కోరుతున్నాం.
అడుగుతాం లేదు. ఇప్పుడు నేను పిల్లలు చూసుకోలేదు, నాకు ఇంటికి దిక్కు లేదు, ఏమీ లేదు,
మీ పట్టాను ఇల్లు ఇస్తారు, ఇంటి పట్టా ఇచ్చినట్టు ఇది లేదు కానీ శాంక్షన్ చూపిస్తాను.
ఏమీ లేదు. అన్ని చేసి గమ్మున ఇచ్చిపెట్టేసిన
ఇల్లు పెట్టిన కదా మీకు
ఊరికైనా శాంక్షన్ అయిపోయిందని చెప్పేసి క్యాన్సిల్ పెట్టేసిన.
ఆన్లైన్లో
ఈసారి పెట్టండి సార్. ఇది మాది కనుక ప్రమోషన్ పక్కన
చెప్పిన వైద్యాలు, పూజలు, దేవస్థానాలు.
చెప్పి కాళహస్తికి 3 సార్లు పోయిస్తుంది. కుక్కే సుబ్రహ్మణ్య స్వామి, ఘాటి సుబ్రహ్మణ్య స్వామి పోయింది. సంవత్సరం సంవత్సరం కావిడెత్తాండాను. అయ్యప్ప స్వామి మాలేస్తాండ 6 సంవత్సరాలు ఇంకా.
అదే బెంగళూరులో అంటే ఆ ఏరియాలో పనిచేసినప్పుడు ఖచ్చితంగా శివాజీనగర్లో.
శివాజీనగర్
శివాజీనగర్ మంచి ఏరియానే.
అది పార్కులు అన్న
పార్క్లో కూర్చొని ఉంటే ఆడ ఆఖరి చేసేప్పుడు
ఏ పాములో మామూలుగా ఉంటేనే రకరకాల పాములు ఏమో కలిసి.
నాకు బాగా ఎక్కువ ఈ మంచం మీద.
అదే అదే నేను అంటాను, అది బాగా నీట్గా ఉంది, బాగుంది కదా.
వాళ్ళకి భయపడే ఇంటికాడ ఏం చెట్టు శాం కూడా నాటలే. దాంట్లో మాకు ఇల్లు సౌకర్యం సరిగా లేదు, నీళ్ళు అసలు రావునా. ఇప్పుడు ఇద్దరు పేషెంట్లే, పిల్లలు.
ఓయ్.
వదిలా ఒక సెకండ్ ఉండు.
ఈడికి వచ్చేసిందా
రోడ్లోకి వచ్చేసిందా?
మన ఎంట్రన్స్ కాడికి, నేరుగా ఎంట్రన్స్ కాడికి. ఆడించి మళ్ళీ ఆడపోయి ఉండింది కొంచెంసేపు, మళ్ళీ మళ్ళీ
అదేదో తినే లేదు ఏం.
లేదు. ఏం.
రమ్మని కొట్టుకుంది. రమ్మని కొట్టుకుంది. రమ్మని కొట్టుకుంది.